అమ్మా, నేను స్నానం చేయడానికి వెళ్తున్నాను. వచ్చేసరికి మంచి టిఫిన్ రెడీగా ఉంచమ్మా.
సరేరా.
అమ్మా, ఫేస్ పౌడర్ ఎక్కడుందమ్మా?
అక్కడే ఉంటదిరా, అద్దం దగ్గర. సరిగ్గా వెతుకో.
ఎక్కడమ్మా, కనిపించట్లేదు.
అక్కడే ఉంటదిరా, పేపర్లో. సరిగ్గా వెతకరా.
డబ్బాలో ఉండాల్సిన పేపర్లోనా? ఏదో తేడా కొడుతుంది. సర్లే, ఏదో ఒకటి రాసుకుంటే అయిపోతుంది. అమ్మా, ఈ ఫేస్ పౌడర్ వాసన రావట్లేదమ్మా.
అయ్యో, ఏంట్రా నీ గొడవ?
ఈ ఫేస్ పౌడర్ స్మెల్ రావట్లేదమ్మా.
ఓ అదారా, మొన్న నేను పౌడర్ రాసుకోవడానికి చేతిలో వేసుకున్నానురా, ఎక్కువ పడిపోయింది. వేస్ట్ చేయడం ఎందుకా అని పేపర్లో వేసి పెట్టుంచానురా.
ఆహా, నీకు వేస్ట్ చేయకూడదు అనుకున్న అన్ని వేస్ట్లు నా ముఖానికి వేస్తావా అమ్మా?
మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇలాంటివి తప్పవు కదరా.
ఛీ, ఛీ, థూ నా బతుకు. ఇంకా నా జీవితంలో పౌడరే రాసుకోను.
ఎక్కడికి వెళ్తున్నావురా?
ఏ ఎందుకు? మొన్న తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టావు కదా, అదే ఐస్ క్రీమ్ నీళ్లు నీళ్లుగా అయిపోయి ఉంటది కదా, అది నన్ను ఇప్పుడు తినమంటావా?
ఏంట్రా ఎక్కువ చేస్తున్నావు?
మరేంటమ్మా చిరాకొస్తుందమ్మా.
చిల్ బాబు చిల్, చిల్గా ఉండు.
మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని గట్టిగా కొట్టండి.